DisasterRelief అప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటాంది. మెడిసిన్స్ కానీ, కేరళలో వరదలు వచ్చినప్పుడు పుస్తకాలు అవసరమైనప్పుడు పుస్తకాలు కానీ, అట్లానే హుద్ హుద్ అప్పుడు, ఇంకా మొన్నటికి మొన్న విజయవాడ ఫ్లడ్స్ అప్పుడు కూడా మేము ఎన్టీఆర్ ట్రస్ట్ ముందుంది. అట్లానే ఇక్కడే కాదు, కర్నూలు, మహబూబ్ నగర్ ఎప్పుడు అవసరమో ప్రజలకి విపత్తి వచ్చినప్పుడు ఎప్పుడు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ముందుంటుంది. అట్లానే కొత్తగా మేము న్యూట్రిఫుల్ ప్రివెంటివ్ హెల్త్ కేర్ అనేది ఒక యాప్ ముందుకు తీసుకెళ్తున్నాం. దీని ద్వారా మూడు లక్షల నలభై వేల మందికి ఉపయోగించుకుంటున్నారు. ఇది it's main concentrating on the health. దీంట్లో పదహారు మంది న్యూట్రిషనిస్ట్ డాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు ఈ యాప్ వాడతారో మేము ఫ్రీగా వాళ్ళకి డైట్ ప్లాన్ కానీ, వాళ్ళు ఏం వ్యాయామం చెయ్యాలి అనేది ఈ హెల్త్ యాప్ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే స్త్రీ శక్తి ప్రోగ్రాం కింద ఎన్టీఆర్ ట్రస్ట్ మహిళలకి ముప్పై ఐదు పుషింగ్ కార్ట్స్, నలభై ఏడు కుట్టు మెషిన్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఫుడ్ కార్ట్స్, తర్వాత ఐదు ట్రైసైకిల్స్, ఇవన్నీ ఇరవై లక్షలు ఖర్చు అయింది. ఇది మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం అనేది మెయిన్ మా కృతజ్ఞతలు దాతలకి. తర్వాత the credit అంతా మా టీం వర్క్. మేమే కాదు, లీడర్సే కాదు, దాని కింద ఉండే టీం చాలా అవసరం. నేను ప్రతి దాంట్లో నేను టీం వర్క్ అనేది చాలా నమ్ముతాము. మాకు ఎన్ని అవార్డ్స్, రివార్డ్స్ వచ్చినా అది చివరికి టీంకే వెళ్తుంది, మాకు కాదు.